Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సు అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే పన్నెండో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ చెన్నై మార్కెట్ తమిళనాడు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కొద్దిగా పెరిగాయి ధరలు అయితే కనుక. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు, ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. నిన్నటికి ఈ రోజుటికి నిన్నైతే ఆరు వందల యాభై ఉన్నింది, ఈరోజైతే ఏడు వందల యాభై రూపాయలు అయితే ఉంది. వంద రూపాయలు అయితే పెరిగింది ఈరోజు. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి అక్కడక్కడ, స్టాక్ మళ్ళీ కొద్దిగా తక్కువగా వచ్చిందనమాట. అందుకని ధరలు అనేది ఆటోమేటిక్గా పెరిగాయి అన్నమాట. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు చెన్నై మార్కెట్ టాప్ ధర ఏడు వందల యాభై రూపాయలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఈ చెన్నై మార్కెట్ రాత్రిలో ఒంటి గంటకు స్టార్ట్ అయ్యి మార్నింగు పదకొండుకంతా క్లోజ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ మార్కెట్ ప్రాసెస్ అలా ఉంటుంది. Thank you for watching.